Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? చాలా మంది రెగ్యులర్గా కనీసం ఒక వీడియోకి ఒక నాలుగైదు కామెంట్లు అయితే మన ఇంటి గురించి వస్తున్నాయి. సో ఇంటి పని ఎంతవరకు వచ్చింది,
ఎందుకంటే ఎప్పుడైపోద్ది, ఎప్పుడు వెళ్తారా ఇంట్లోకి అని చెప్పి ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో వాళ్ళందరూ అంత ఇదిగా అడుగుతున్నారు కదా, మనం ఎందుకు చేయట్లేదు అనేది ఒక విషయం మీకు చెప్పేది ఉందన్నమాట. అసలు ఎంతవరకు వచ్చింది మీకు చూపించేది ఉంది. ఫస్ట్ ఇల్లు ఎంతవరకు వచ్చింది, అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు మీకు అయితే చూపిస్తాము, ఓకేనా? ఫస్ట్ ఇదిగోండి, ఈ బయట సామాన్లు ఇవన్నీ చేసే వర్క్ సామాన్లు మొత్తం ఇదిగో ఇలాగైతే ఉన్నాయి. సో ఇదిగో బయట మెట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట, కంప్లీట్ చేశారు. కాకపోతే దీనికి ఇంకా మొక్కలు అవి పెట్టేది ఉంది, ఇంకా ఇక్కడ వర్క్ అయితే ఉందన్నమాట. సో ఈ వర్క్ జరగాలి, మ్యాన్ హోల్స్ అనేది పెట్టాలి. బయట వర్క్ వచ్చేసి ఈ గేట్లు కూడా కొంచెం వర్క్ ఉంది, అది కూడా కంప్లీట్ చేయాలి. చూస్తున్నారు కదా, మన ఇంటి మీటర్ అయితే ఇదిగో ఇక్కడే ఉంది. దీన్ని తీసుకెళ్ళి లోపల పెట్టేది ఉందన్నమాట. ముందు ఇక్కడ నుంచి నేను లోపలికి వెళ్తాను, టీవీలో వచ్చే పాటల సౌండ్లు అవన్నీ ఉన్నాయి, ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు ముందుకు వచ్చేసాను అనమాట. ఇప్పుడు చెప్పు బావా.
ఇంకా పని చూపించడం ఎక్కడ వరకు వచ్చిందని. ఇదిగోండి పార్కింగ్ టైల్స్ అన్నాం కదా, పార్కింగ్ టైల్స్ కూడా వేసేసాము.
ఇవి వచ్చేసి ఇదిగోండి ఇవి వచ్చేసి మొత్తం పార్కింగ్ టైల్స్ అనమాట. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు.
పొద్దు పొద్దున్నే పది రూపాయలు దొరికాయి అనమాట. ఈ మా ఆయనయే
బాత్రూము ఇదిగోండి, బాత్రూము టైల్స్ పగిలిపోయినాయి. బాత్రూంలో ఇంకా వేసేది ఉంది, ఇక్కడ కంప్లీట్ అవ్వలేదు, బాత్రూమ్కి అయితే వేయాలి. ఇంకోటి ఇది మొత్తం మొక్కలు పెట్టాలన్నమాట, మొక్కలు అయితే వేయి పెట్టలేదు. బాత్రూమ్ వరకు వచ్చేసి ఇక్కడ వరకు చూశారు కదా, ఇది వచ్చేసి పార్కింగ్కి సంబంధించింది. ఈ మ్యాన్ హోల్స్ ఏవి పెట్టలేదు అనమాట, మ్యాన్ హోల్స్ పెట్టాలి. చూస్తున్నారుగా, ఇక్కడ మ్యాన్ హోల్స్ పెట్టాలి. ఈ వాష్ ఏరియాలో టైల్స్ అనేది రావాలి, వాష్ ఏరియాలో ఇంకా టైల్స్ అనేది రాలేదు. ఇక్కడ ఒక షింక్ రావాలి, అక్కడ బాత్రూమ్కి ఒక పైపు రావాలి. ఇవన్నీ పెయింట్లు కానీ అవి ఏమీ అవ్వలేదు. ఇలా వస్తే ఇదిగోండి ఇక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక మ్యాన్ హోలు, అక్కడ ఒకటి, ఆ చివర ఒకటి, ఇలాగే ఈ మ్యాన్ హోల్స్ ఉన్నాయి. ఈ పని అనేది ఏమీ జరగలేదు. చూస్తున్నారు కదా, ఈ టైల్స్ కూడా అన్నిటికీ మొక్కలు అనేది పెట్టేది ఉంది. ఏటికి మొక్కలు అనేవి ఏవి పెట్టలేదండి, కట్టి అలా వదిలేశారు. ఇక్కడ చెప్పా కదా, ఈ వాష్ ఏరియాలో టైల్స్ అయితే రావాలి. ఇది ఇలా ఉంటే ఇది చూస్తున్నారు కదా, ఇది ఎలివేషన్ అనమాట. ఇవి ఎలివేషన్ ఏదో ఒకటి లేరా.
ఎలివేషన్
ఈ ఎలివేషన్కి టైల్స్ అయితే పెట్టారు కానీ ఏటికి మొక్కలు అనేవి ఏటికి పెట్టలేదు. చూస్తున్నారు కదా, ఇది కూడా మొత్తం మొక్కు వర్క్ అనేది జరగాలి. ఇంకోటి కరెంటు కరెంటు పని ఏదైతే ఉందో చూస్తున్నారుగా, అన్నిటికీ కనెక్షన్లు అయితే ఇచ్చేసి ఉంచారు. కానీ చెకింగ్ టెస్టింగ్లు అనేవి ఏమీ చేయలేదు, బోర్డులు అనేది ఏది ఫిక్స్ చేయలేదు. సో
మెయిన్ మెయిన్ నుంచి పవర్ అనేది కనెక్షన్ ఇవ్వాలి. ఆ సింగిల్ కనెక్షన్ ఇస్తే మొత్తం ఇటుకు వస్తుందా లేదా ఆ మెయిన్ కనెక్షన్కి ఇస్తే వీటన్నిటికీ అది పవర్ సప్లై అవుతుందా రావట్లేదా, అన్ని బోర్డ్స్లో అన్ని స్విచ్చెస్ పనిచేస్తున్నాయా లేదా, అన్ని పనిచేస్తున్నాయా లేదా లైట్లు అనేది చెక్ చేసి వెళ్ళిపోతే అయిపోతుంది అనమాట.
అది అక్కడ ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి
ఒక్కరోజు పని అది కూడా. సో అది కూడా పెండింగ్ అనమాట.
ఈ మీటర్ ఉంది కదా, ఈ మీటర్ తీసుకొచ్చి అక్కడ పీట ఉంది కదా, ఆ పీటకి కొట్టి అక్కడైతే అది సప్లై ఇవ్వాలి. ఆ మెయిన్ వైర్ కూడా అయితే లాగేశారు. ఓకేనా? దీనికి సంబంధించినవి ఒక రెండు మూడు వీడియోస్ నేను తీసినే ఉన్నాయి, వర్క్ జరిగినాయి. అవి నేను అనునాగిలో తర్వాత పోస్ట్ చేస్తాను, అంటే నెక్స్ట్ పోస్ట్ చేస్తాను.
అంటే మీకు ఒక సీ కంటిన్యూస్గా ఒక సిరీస్లో వస్తుంది కదా, ఏ పని తర్వాత ఏ పని,
సిరీస్గా వస్తుంది కదా, తర్వాత నాకు ఎప్పుడన్నా చూసుకోవడానికైనా ఉంటుంది అని చెప్పేసి నేను అలా తీస్తున్నాను. తీసి అవి ఎందుకు పోస్ట్ చేయలేదంటే కొన్ని కారణాల వల్ల అయితే పోస్ట్ చేయలేదు. అది ఎందుకో కూడా నేను ఆ వీడియోలోనే చెప్ ఈ వీడియోలోనే చెప్తాను. ఏమే
ఈ వీడియో కానీ రేపటి వీడియోలో అన్న చెప్తామండి.
చెప్తాము.
కారణాలు అయితే ఒక టూ డేస్ త్రీ డేస్ అలా ఆగితే కానీ చెప్పలేమన్నమాట, చెప్తాము డెఫినెట్లీ. సో పని ఎంతవరకు వచ్చిందనేది మాత్రం ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాము, చెప్తాము అనమాట.
సో ఈ వీడియో క్లియర్ నేను పూర్తిగా క్లియర్గా చూపిస్తాను. ఎందుకు అంటే అసలు ఎక్కడ వరకు వచ్చింది ఏంటన్నది మీకు తెలియాలి కాబట్టి క్లియర్గా చూపిస్తాను. కొద్ది కూల్గా ప్రశాంతంగా మొత్తం చూడండి వీడియో అయితే. బావా ఇది మనం చింపలేదు బావా, ఏమోలే సరే. అయితే చూశారు కదా, ప్రతి చోట ఈ వైరింగ్ అయితే కనుక ఇలా వదిలేశారు, టెస్టులు అయిన తర్వాత కంప్లీట్ చేయాలని చెప్పేసి. ఇంకొకటి తెలుసు కదా, సీలింగ్లు అనేవి మొత్తం కంప్లీట్ అయిపోయినాయి, పైన కింద. ఇదిగోండి సీలింగ్లు చూసేయండి ఫస్ట్. సీలింగ్లు అయితే ప్రతిదీ కంప్లీట్ అయిపోయింది, ఎక్కడా పెయింట్లు అనేది వేయలేదు. ఎందుకు పెయింట్లు వేయలేదు అంటే ఇల్లంతా కరెంటు కంప్లీట్ అయిపోయిన తర్వాత, పెయింట్లు అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా ఎలాంటి లుక్ వచ్చిద్దో చూసి దాన్ని బట్టి సీలింగ్లకి అయితే రంగులు వేయాలి అని చెప్పేసి అయితే ఆగాము. ఓకేనా? దీనికైతే అంతకుముందు ఏదో చిన్న రిపేర్ వచ్చి దాన్ని మళ్ళీ తీసి మళ్ళీ సెట్ చేశారనమాట. సో అందుకని చెప్పేసి దానికి మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి మక్కు పెట్టడం అవన్నీ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు బెడ్రూమ్కి వచ్చేసాం అనమాట. బెడ్రూమ్లో ఎంతవరకు ఉంది ఏంటి అన్నది చూపిస్తాను చూడండి. ఇదిగోండి, చెప్పు బావ, చెప్పు బెడ్రూమ్లో ఎక్కడ వరకు ఏంటి పని.
సింగిల్ కలర్ అంటే మక్కులు పెట్టేసి మనకి బిర్లా బిర్లా వైటే కదా, వైట్ అది వేస్తాం కదా, అయితే అది అయిపోయింది. దానిపైన సింగిల్ కోటింగ్ కలర్ అయితే అన్ని రూముల్లో వాల్స్కి బయట కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్గా ఒక కోటింగ్ వేయాల్సి ఉంటుంది చూడు, అదొకటే పెండింగ్ ఉంది. సో ఇప్పుడైతే బెడ్రూమ్లో మనకి విండోస్ పెండింగ్ ఉన్నాయి, డోర్స్ పెండింగ్. ఇక్కడ బెడ్రూమ్లో ఈ విండోస్ పెండింగ్ ఉన్నాయి, డోర్స్ పెండింగ్ ఉన్నాయి, అలాగే వుడ్ వర్క్ పెండింగ్ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కరెంట్ అయితే మొత్తం అంతటా కరెంట్ కూడా ఆగిపోయింది అనమాట. ఇందులో పెండింగ్ ఉన్న వర్క్స్ అయితే ఇవి. సీలింగ్కి ఆ మక్కులు పెట్టేసి ఆ పెయింటింగ్ కూడా వేయాలి. సో ప్రజెంట్
సీలింగ్ లైట్లు అయితే బిగించేశారు, ఈ నార్మల్ లైట్లు కూడా అయితే బిగించేశారు, సింగిల్ కోటింగ్ అయితే పెయింట్లు వేసారని చెప్పింది కదా. సో ఈ వుడ్ వర్క్ ఉంది చూసారండి, ఈ వుడ్ వర్క్ అయితే ఆగింది. ఇదిగోండి పెయింట్
కలర్లు పెయింట్లు పాడైపోతున్నాయి కొద్దిగా, అయిపోయింది అయిపోయింది పాడైపోయింది, ఇది పాడైపోయింది.
పాడైపోతాయి.
అయిపోయింది, పాడైపోయింది.
కలిపిన వరకు పోతే పోనీలే. సో చూస్తున్నారు కదా, వుడ్ వర్క్ అయితే మొత్తం అయిపోయింది.
ఇవి పాడవ్వా?
అవి అవ్వలే. కింద చూసారు కదా, మార్బుల్ వర్క్ అయితే అయిపోయింది. మార్బుల్ వర్క్ అయిపోవటమే కాక
ఈ పాలిష్ పాలిషింగ్ కూడా అయిపోయింది. ఈ మార్బుల్ పాలిష్ పట్టడం కానివ్వండి మొత్తం క్లీన్ అయిపోయింది.
ఫినిషింగ్
మీకు ఆల్రెడీ అది వీడియో కూడా చూపించేసాం, ఇంకా మొత్తం అయిపోయింది.
ఫినిషింగ్ కూడా అయిపోయిందండి. ఓకేనా. తర్వాత హాల్లోకి వస్తే మార్బుల్ అనేది ప్రతి చోట అయితే అయిపోయిందండి కంప్లీట్గా. మార్బుల్ చెప్ప వచ్చి హాల్లో
హాల్లో వచ్చేసి ఇదిగోండి ఈ T V unit wood work pending ఉందన్నమాట. టీవీ యూనిట్ ఇది కంప్లీట్ అయిపోతే ఇక్కడ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇది ఒకటి పెండింగ్ ఉంది. ఈ హాల్లోనే మనకి ఇదిగోండి ఇక్కడ క్రాకరీ ఐటెం పెట్టుకునే యూనిట్ అనమాట. దీనికి కూడా గ్లాస్ కింద డోర్స్ అయితే వస్తాయి. ఇక్కడ కూడా వుడ్ వర్క్, అంటే మోస్ట్లీ మన దగ్గర ఆగిపోయిన వర్క్ విండోస్కి స్లైడర్స్ కానివ్వండి, డోర్స్ కానివ్వండి, ఈ వుడ్ వర్క్ అనేది ప్రతి చోట ఆగిపోయింది. పైన అవనివ్వండి కింద అవనివ్వండి మొత్తం కంప్లీట్గా ఆగిపోయింది.
పెయింట్లు,
సింగిల్ కలర్ వేసారన్నాగా, ఇంకొక ఫైనల్గా కోటింగ్ వేయాలన్నాగా పెయింట్, అదొకటైతే పెండింగ్ ఉందన్నమాట.
ఇంకోటి పైన సీలింగ్ లైట్లు కూడా బిగించేశారు వీటికి కూడా.
మొత్తం లైట్లు కానీ బోర్డ్స్ కానీ వాష్రూమ్లో ట్యాప్స్ కానివ్వండి, ఇదిగోండి
ఇది కింద బాత్రూమ్ అనమాట.
ట్యాప్లు కానివ్వండి మొత్తం బిగించేశారు. ఇంకెక్కడ ఏమీ లేదు పెండింగ్. బాత్రూంలో కూడా ఓన్లీ టైల్స్కి మక్కులు పెట్టాలన్నమాట. టైల్స్కి మక్కులు పెట్టాలి. మొత్తం ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది. సీట్లు బిగించాలి, బాత్రూంలో సీట్లు బిగించాలి, ఇక్కడ బాత్రూంలో సీట్లు బిగించాలి. ట్యాప్స్ అయితే బిగించేశారు.
ట్యాప్స్ అవన్నీ బిగించేశారు. ఇంకా కొద్దిగా టైల్స్ బిగించేసి కొద్దిగా వర్క్ అయితే ఉందన్నమాట, చిన్న చిన్న పనులు.
ఇక్కడ వెంటిలేటర్ ఫ్యాన్స్ కానివ్వండి, గ్లాసు,
ఇంకా షవర్ కూడా బిగించేశారు.
ఇక్కడ బాత్రూమ్కి డోరు, ఇక్కడ వచ్చేసి వుడ్ వర్క్, ఇక్కడ వచ్చేసి మనకి డోరు, ఈ విండోకి స్లైడింగ్ డోరు, ఇవైతే పెండింగ్ ఉందన్నమాట ఈ రూమ్కి వచ్చేసి.
పైది
పైన
పైన పెయింట్లు వేసేది ఉందన్నమాట. ఓకేనా.
సో హాల్ అయితే ఇదండి. మోస్ట్లీ ఇక మాది హోమ్ టూర్ కూడా ఇందులోనే అయిపోతుంది. ఏం చేయించాము, ఏ పనులు ఉన్నాయి ఏంటి అనేది మొత్తం ఇంకా కంప్లీట్ అయ్యాక ఫినిషింగ్ అయిపోతుంది. ఇక్కడ ఈ డే కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాను. మనం ఎంత ఆశ పడతా ఉంటామో.
మా దేవుడు ఎందుకో అంటే నాకు చిన్నప్పటి నుంచి నేను దేని గురించి అయితే ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటానో అది కొద్ది దూరం అన్నా అయ్యిద్ది, కొంచెం లేట్ అన్నా అయ్యిద్ది, ఇంకోటి నా చేతిలోకి రాకుండా అన్నా పోయిద్ది అనమాట. సో మరి అది కావాలని చేస్తాడో ఏమో తెలీదు, లేకపోతే దేవుడికి అదొక ఆట ఏమో, మనం ఆడుకునే ఆటల్లో దేవుడు మనతో ఆడుకోవటం ఒక ఆట ఏమో. నేను ఈ దీనికోసం ఎంతైతే ఎదురు చూస్తున్నామో అది అంత వెనక్కి వెళ్ళిపోతుంది. ఏం చేస్తామో ఏమి చేయలేము, అది మన తలరాత అని అనుకోవడం తప్ప.
కిచెన్కి వచ్చేసరికి ఈ కిచెన్ వేనండి వుడ్ వర్క్కి సంబంధించిన ఈ ఫ్రేమ్స్ అన్ని ఫిక్స్ చేశారు. ఫిక్స్ చేశాక ఏం జరిగిందంటే
ఇవి ఇలా విడిగా ఉండడానికి నేను చెప్తాను బాబా. ఇవి ఇలా విడిగా ఉండడానికి కారణం ఏంటంటే ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ చూసారా, అవి ఏంటంటే నామకే వస్తే అలా పెట్టేసి వెళ్ళారనమాట. ఎందుకు ఇలా నామకే వస్తే పెట్టారు, గట్టిగా ఫిట్టింగ్ ఎందుకు చేయలేదు అంటే ఇవి మిషన్లో తయారవుతాయి అంట. అంటే ఈ దీనిపైన చేసే చెక్క జనాలు వచ్చి ఇక్కడ కట్ చేసుకొని ఇక్కడ పైన వేసి దాన్ని ఏమంటారు, సన్ గ్లాసులు అవన్నీ ఇక్కడ అంటిస్తారు కదా, అలా కాకుండా మిషన్లోనే ఆ మిషన్ మీద ప్రెషర్తో అది గట్టిగా అతుక్కుంటుంది అని చెప్పేసి చెప్పారు. ఓకే అలాగే అన్నాము. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఇలా ఫిట్ చేశారో దానికి యాజ్గా అలా ఫిట్ చేసి దాని కొలతలు తీసుకొని వెళ్ళి మిషన్లో తయారు చేసి అవి కట్ చేసుకొని పైన సన్ గ్లాస్ కానీ సైడ్ కానీ మొత్తం అక్కడే అంటించుకొని తీసుకొచ్చి ఇక్కడ బిగించేసేయటం అనేది వీళ్ళ కాన్సెప్ట్ అనమాట. సో అందుకని నామకే వాస్తే మెజర్మెంట్స్ కోసం ఊరికి అలా బిగించారు. తర్వాత వచ్చి మళ్ళీ అవన్నీ తీసి అంటే అవన్నీ వాటన్నిటికీ మళ్ళీ గట్టి ఫిట్టింగ్ అనేది ఇంకోసారి చేస్తారంట. సో అందుకని చెప్పేసి ఇక్కడ మీకు ఏవైతే కనిపిస్తున్నాయో ఈ వర్క్ అనేది ఇదంతా బిగించేసి తీశారు. ఇవన్నీ బిగించారు. ఇవన్నీ బిగించి తీయడానికి కారణం ఏంటంటే
ఇవి బిగించాక ఏమర్థమైందంటే ఇవి చాలా వరకు బయటకు వచ్చేసాయి షెల్ఫ్స్. ఇవి బయటకు ఉండడం వల్ల ఇవి బిగించిన తర్వాత డోర్స్ బిగిస్తే ఈ కౌంటర్ టాప్ని దాటేసి బయటకు వస్తున్నాయి అనమాట. అలా వస్తే ఏమవుతుందంటే ఏదైనా వాటర్ ఏమన్నా లోపల పడిపోతాయి, చూడడానికి కూడా చాలా గలీజ్గా కనబడుతుంది డోర్లు ఇలా పైకి ఉంటే. సో అప్పుడు అది ఆలోచించుకొని ఈ షెల్ఫ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఇవి సెట్ అయ్యాక డోర్లు కూడా ఇందులోనే ఫిక్స్ అయ్యేలాగా ఏ సైజ్ అయితే వస్తాయో ఆ సైజు కట్ చేసేసి ఫినిషింగ్లు అయితే చేశారనమాట. సో ఇక్కడ చాలా వర్క్ అనేది జరిగిపోయింది మళ్ళీ. సో అన్ని రిపేర్లు అయిపోయినాయి అన్నిటికీ.
మొత్తం ఈ కింద పార్ట్ మొత్తం అదిగో మొత్తం కట్ చేసి మొత్తం ఫినిషింగ్ చేశారు.
కింద పార్ట్ మొత్తం కోసేసి మొత్తం మళ్ళీ ఫినిషింగ్లు అయితే చేసేసారు. ఇప్పుడు వాటికి ఈ వుడ్ ఫ్రేమ్స్ అయితే బిగించేస్తారనమాట. దానిపైన ఇంకా డోర్స్ అనేవి వస్తాయి అనమాట. ఇది కిచెన్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి వీటన్నిటికీ మక్కులు పెట్టాలి. ఎక్కడ కూడా టైల్స్కి మక్కులు పెట్టలేదు.
పైన అటుకేం అవసరం లేదు.
సో ఆ పైన వాటికి అవసరం లేదు. వీటి ఎక్కడిగా ఎక్కడ కూడా మక్కులు అయితే పెట్టలేదన్నమాట. ఈ గాడిలో మక్కులు అయితే పెట్టాలి టైల్ టైల్ అంటుకోవడానికి. అండ్ విండోస్ కూడా పెట్టాలి, ఇక్కడ విండో పెట్టాలి. ఇదిగోండి చిమ్నీకి ఇది ఫిక్స్ చేశారు కానీ ఇంకా చిమ్నీ హోల్ కొట్టించాను కదా, అది ఫినిషింగ్ అయితే అవ్వలేదన్నమాట. చిమ్నీ కూడా ఫినిషింగ్ అయితే ఆ హోల్ కూడా ఫినిషింగ్ చేయించేసేయాలి. ఇంకా ఆల్మోస్ట్ అంతా ఈ టైల్స్ ఎక్కడైతే ఉన్నాయో టైల్స్కి మక్కులు పెట్టేస్తే అయిపోతుంది.
షింకు, గ్రానైట్, షింక్ ఇదిగోండి చూసారుగా, షింక్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ గ్రానైట్,
గ్రానైట్ కూడా కంప్లీట్గా వేసేసారండి, మనకి ఎక్కడ కూడా ఏది పెండింగ్ పెట్టకుండా. ఇంకా కౌంటర్ టాప్కి వచ్చేసరికి ఇక్కడ మనకు చిన్న ఆర్చ్లా వస్తుంది, అది కూడా వుడ్తోనే వస్తుంది అనమాట. ఆ వుడ్కి ఆ లైట్లు ఫిట్టింగ్ కూడా వస్తుంది. సో ఈ సెటప్ మొత్తం పెండింగ్ ఉందన్నమాట. వుడ్ వర్క్ది ఇక్కడ కూడా పెండింగ్ ఉంది, వుడ్ వర్క్ అనమాట. ఇంకా ఆటోమేటిక్గా లైట్స్ అవి కూడా ఎలక్ట్రానిక్ అన్నిటికీ మొత్తం అది కూడా పెండింగ్ ఉంది. ఎలక్ట్రికల్ వర్క్ కూడా పెండింగ్ ఉంది. ఇక్కడ కూడా వుడ్డే వుడ్డే వస్తుంది, షీట్ వచ్చింది.
ఇక్కడ కూడా షీట్ అనేది వచ్చింది. సో అది కూడా వుడ్ షీట్ అనమాట. అదొకటి పైన సీలింగ్లు అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇక్కడ వరకు ఎంత పని జరిగింది, ఇంకెంత పని ఉంది అన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పటి వరకు కింద ఏమి చూపించాం ఏంటి అని మీకు ఓవరాల్గా చెప్పాం కదా. పెయింట్ పనులు ఆగిపోయినాయి, వుడ్ వర్క్ అనేది ఆగిపోయింది, కరెంటు పని ఆగిపోయింది,
స్లైడింగ్ డోర్స్, మెయిన్ డోర్స్,
డోర్లు, స్లైడర్స్, మెయిన్ డోర్స్ ఇవన్నీ ఆగిపోయినాయి. కాకపోతే ఎక్కడెక్కడ వర్క్ ఉంది ఏంటి అన్నది క్లియర్గా చూపిస్తున్నాము.
చిన్న చిన్న పనులు కూడా చాలా పెండింగ్ ఉన్నాయండి. అంటే గోడలు ఏమన్నా కార్నర్స్ పగిలిపోతాయి, ఫినిషింగ్ పెట్టడం, మక్కులు పెట్టడం, ఇవి ఇలాంటి ఇవన్నీ కూడా ఇవన్నీ ఒక రోజు తీసుకుంటాయి టైం అయితే గట్టిగా చేస్తే.
చాలా ఉన్నాయి. ఇదిగోండి ఈ ఫినిషింగ్లు చేయటం అనమాట. మీకు ఇది కనిపిస్తుందా?
సో వాటి అన్ని ఫినిషింగ్లు చేయాలి.
ఆ టైల్స్ మనకి వాషింగ్ ఏరియాలో వేయాలి, అక్కడ వేయాలి, అలాంటివి ఉన్నాయి. ఈ వీటికి కూడా మనకి మక్కులు పెట్టాలన్నమాట, ఇవి కూడా. సో ఇవన్నీ మళ్ళీ
ఇక్కడైతే సైడ్ స్కర్టింగ్స్ కూడా వేయాలన్నమాట. ఆ సైడ్ ఉన్నాయి కదా, వాటికి కూడా స్కర్టింగ్స్ అని వస్తాయి. ఇప్పుడు మనకి ఆ రాయి ఎలా వచ్చింది అలాగా ఇక్కడ ఒక మెట్టు కూడా ఉంది చూసారా, ఈ రాయికి ఎలా వచ్చింది దాన్ని స్కర్టింగ్స్ అంటారు. అలాగా ఇది మొత్తం రావాలన్నమాట, స్కర్టింగ్స్ అనేది ఇది మొత్తం రావాలి. సో ఇదిగోండి మెట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఈ కిటింగ్ ఈ కిటికీలు ఉన్నాయి కదా, ఇవి కూడా కొద్దిగా కంప్లీట్ వర్క్ చేయాలి, అంటే ఫినిషింగ్ వర్క్ చేయాలి. ఇవన్నీ స్కర్టింగ్స్ రావాలి ఈ మొత్తం. సో అది ఇప్పుడు పైకి వస్తాను అనమాట. చెప్పావా
ఇది వచ్చేసి పైన అండి, పైన కూడా చాలా అంటే చాలా పెండింగ్ ఉంది. ఇక్కడ వాష్ ఏరియాలో టైల్స్ వేయాలి, ఆ దిమ్మకి టైల్స్ వేయాలి, అక్కడ ఎంట్రన్స్ లో ఆ గ్లాస్ పెట్టాలి, ఇక్కడ ఇటు పక్కన గ్లాస్ ఒకటి పెట్టాలి, ఆ ఎంట్రన్స్ లో డోర్ పెట్టాలి అది.
వాష్ ఏరియా, దీన్ని టైల్స్ వేయాలి, వాష్ స్లైడరు ఇక్కడ
సో ఇక్కడ వచ్చేసరికి వీటన్నిటికీ మక్కులు పెట్టాలి. ఇంకా ఈ షెల్ఫ్స్ లో కూడా మక్కులు పెట్టాలి. ఒకటే కోటింగ్ పెట్టాలి, ఇంకో కోటింగ్ మక్కులు పెట్టాలి. ఇక్కడ ఇవన్నీ మక్కులు పెట్టేసి పెయింట్లు అయితే వేయాలన్నమాట. వీటన్నిటికి కూడా మక్కులు పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి డోర్స్.
కాలు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా సేమ్ ఈ షాల్తీలకు మక్కులు పెట్టాలి, డోర్లు పెట్టాలి. ఇక్కడ కూడా డోర్ పెండింగ్ ఉంది. ఇది వచ్చేసి ఇంకా కిటికీ, కిటికీ కూడా పెండింగే. చూసారా రేకులు సరిగ్గా వెయ్యక అది మొత్తము కారి వాటర్ వచ్చేస్తున్నాయి. చెప్తానే ఉన్నాం, మొత్తం ఆ వాటర్ అందులో ఆ సీలింగ్లో దిగిపోయి అలా అయిపోయింది అనమాట. మరి దానికి సొల్యూషన్ ఏంటో చూడాలి, టూ త్రీ డేస్లో తెలిసిద్ది. ఇదిగోండి వాష్రూమ్లో కూడా సేమ్ అండి, సీట్ బిగించాలి, ట్యాప్స్ వరకు బిగించారు. ఇంకా ఈ గోల్డ్ అన్నిటి వీటికి మక్కులు అయిపోయినాయి, ఈ రూమ్లో మక్కులు అయిపోయినాయి.
ఇంకొకసారి పెట్టాలి మళ్ళీ సరిగ్గా.
ఇంకోసారి పెట్టాలని.
అయిపోయినాయి అయిపోయింది, దీనికి మొక్కలు అయిపోయినాయండి. అదిగోండి కనబడుతుంది కదా పైన గాడీలు అవన్నీ కూర్చొని అవి కొద్దిగా కవర్ చేస్తారేమో తర్వాత. ఇదిగోండి ఈ బాత్రూమ్ అయితే కనుక ఇగో ట్యాపులు అవన్నీ బీచేసారు, యాస్టీస్గా ట్యాపులు షవర్లు ఇవన్నీ అయిపోయినాయి. సీట్లు అయితే కూర్చోబెట్టలేదు. ఇక్కడ తర్వాత ఏదో వర్క్ ఉందని చెప్పేసి పైన వైర్ రావాలని చెప్పి ఇదైతే కట్ చేశారు. ఇక్కడ కూడా కింద డోర్లు అయితే వస్తాయి. ఇక్కడ ఇది కూర్చోబెట్టడానికి కొద్ది పెద్ద సైజు కావాలి అని చెప్పేసి మళ్ళీ కట్ చేశారనమాట కింద పైన. అది రీసెంట్గా కట్ చేసింది అది, అంటే పని ఆపిన తర్వాత ఆపే లాస్ట్ రోజు అయితే కట్ చేశారు. ఇవన్నీ చూసారుగా, పైన లైట్లు అయితే పెట్టేసి ఉన్నాయి, డోర్ బ్యాలెన్స్, స్లైడర్ బ్యాలెన్స్. బావ ఇటు బావా
ఇది వచ్చేసి ఇక్కడ ఒక డోర్ వస్తుందండి మనకి.
ఇది కూడా మొత్తం రెండోసారి పెయింటింగ్ వేయాలన్నమాట.
ఇక్కడ మనకి స్లైడింగ్ డోర్ వస్తుంది. పెయింట్లు అయితే సింగిల్ కోటింగ్ అయినాయి, ఎక్కడైనా కూడా డబుల్ కోటింగ్ అవ్వాలి. చూసారా వాటర్ ఇక్కడ కూడా ఎలా వచ్చేసాయో. సో రేకులు మేము చెప్పినట్లుగా వేసి ఉంటే nagnyagi అయితే ఆరు అంగుళాలు ఎక్స్ట్రా వచ్చేలాగా వేయమని చెప్పేసి అన్నారు. సో ఆయన ఏదైతే ఇంకొక రేకు ఎక్స్ట్రా పడింది చెప్తుంటే వినకుండా మేస్త్రి అలా వేసాడు. ఆయన అయితే ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి చెప్పాడు nagnyagi ఎక్స్పీరియన్స్ లేకపోయినా అదే జరిగింది.
అదే జరిగింది.
ఆయన ఎక్స్పీరియన్స్తో చెప్పినా కూడా అది మనకి రాలేదు.
నేను మినిమం అడుగు ఉండాలి అన్నాను, వాళ్ళు ఆరు అంగుళాలు వేసారు. ఇంకో ఆరు అంగుళాలు పెంచండి, అడుగు అడుగు చొప్పున వేయండి అని చెప్పేసి అన్నాను. వాళ్ళు వినకుండా ఆరు అంగుళాలు ఎక్కించేసి వేసారు.
అది నానిపోయి ఊడిపోయి ఎన్ని అనర్థాలు వస్తాయి ఇలా వచ్చింది.
అదే దాని దాని రిజల్ట్ అయితే ఇది ఇలా వచ్చింది. ఇక్కడ కూడా మచ్చలు పడుతుంది అంటే ఇక్కడ కూడా వాటర్ వస్తున్నట్టున్నాయి. వచ్చినాయి వాటర్, కెమెరాలు క్లియర్గా తెలుస్తుంది.
అక్కడ ఒక చోట ఏంది, ఇదిగోండి ఇక్కడ మొత్తం ఇంకా ఎన్ని ఉన్నాయో సీలింగ్లో ఉండదు ఇది నాకు తెలిసి.
త్వరలో మంచి వీడియో వచ్చిందండి, ధడేల్మని పడిపోయిందని.
సో ఇదండి
ఇంకా ఇంక అయిపోయింది బయట సైడ్ చూపించాలిగా. ఇదిగోండి వీటన్నిటికీ పెయింట్లు అయితే వేసారనమాట. కాకపోతే సింగిల్ కోటింగ్ అయింది, ఇది మొత్తం డబల్ కోటింగ్ అవ్వాలి, ఓకేనా. ఇంకోటి మొత్తం వాటర్ కనెక్షన్ అనేది ఇవ్వాలి. పైన ట్యాంకీ పెట్టారు, మీకు తెలిసే ఉంటుంది, ఆల్రెడీ నేను చూపించాను కూడా. ఇంకోటి ఇక్కడ ఒక కట్టడం అనేది ఒకటి ఉంది, మనకు పొయ్యి అనేది కట్టాలి కదా, ఇక్కడ ఇది ఒకటి కూడా ఉంది, పొయ్యి అనేది కట్టాలి. నెక్స్ట్ ఇంకేమన్నా బ్యాలెన్స్ ఇంకంతేనండి అది, ఇంక మ్యాక్సిమం అంతే.
టోటల్గా మా ఇల్లు ఎంతవరకు వచ్చింది, ఎక్కడ ఏ చిన్న పని ఉందనేది ప్రతిదీ మీకు ఇన్ డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్ డీటెయిల్డ్గా కాదు, డీటెయిల్డ్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను, డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఇంకోటి
సో పని ఏది పెండింగ్ ఉందనేది మొత్తం క్లియర్గా కనపడిపోయిద్ది. సో ఇదండి వాళ్ళ వీడియో.
ఉండి ఇంకో రెండు మాటలు చెప్పాలి నేను
ఇంకా అసలు ఈ పని ఎందుకు ఆగిపోయింది, ఇక్కడ నుంచి పని జరిగిద్దా జరగదా, ఏమైంది ఏంటి అనేది ముందు ముందు ఖచ్చితంగా వస్తాయి, డెఫినెట్లీ చూసేయండి.
అనేది నేను మీకు ఇవాళ రేపో తెలిసిపోద్ది.
ఇవాళ రేపు ఎల్లుండిలో వచ్చేస్తాయి, ఇవాళ సండే కదా.
ఇవాళ తారీఖు ఎంతో చూడండి, సండే పదిహేను సెప్టెంబర్ పదిహేను పన్నెండు నలభై ఏడుకి షూట్ చేస్తున్నాను ఈ వీడియో నేను. ఇది మళ్ళీ మీకు సోమవారం, నాకు తెలిసి సోమవారం మనకు ఒక క్లారిటీ వచ్చింది అనమాట. ఎందుకంటే మాట్లాడేది ఒకటి ఉంది, అది అయిపోయిన తర్వాత మనకి దీని పొజిషన్ ఏంటన్నది మీకు తెలిసిద్ది. కాకపోతే నేను ఈ రెండు రోజుల్లో మీకు మన దగ్గర ఉన్న వీడియోస్ ఏవైతే ఇంటికి సంబంధించిన వీడియోస్ ఉన్నాయో అవి anu nyagi ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను, అవి చూడండి ఏమేమి వర్క్ జరిగింది ఏంటి అనేది కంటిన్యూషన్ ఉంటుంది దానికి. ఇంకోటి ఈ పైన ఎదురు కూడా రేకులు అనేది వేయించాలి, అది మనం వేయించుకోవటమే. ఎందుకంటే పైన రేకులు చూసారా లేవు, నేను ఒక అడుగున్నర రెండు అడుగులు పెట్టండి ఎదురు అని చెప్పేసి అన్నాను, పెట్టలేదు వాళ్ళు.
వర్షం వస్తే మొత్తం ఇంట్లోనే ఉంటుంది.
వర్షం వస్తే కనుక ఇది ఇక్కడికి వస్తుంది, చూస్తున్నారు కదా, ఇదంతా వర్షం జల్లు పడి ఇక్కడ దాకా వచ్చినాయి అనమాట. ఇటు వర్షం వచ్చినా కానీ ఇటు వస్తాయి. సో వాటి కోసం అని చెప్పేసి ఇదిగో అక్కడ కూడా అక్కడ కూడా ఒక అడుగు అడుగున్నరన్నా పెట్టండి రేకులు అన్నాను, పెట్టలేదు. అలాగా ఈ వాటర్ కొడితేనే ఇటు వచ్చేస్తున్నాయి.
సో అది సో అది ఇలాగా చాలా పనులు అయితే పెండింగ్ ఉన్నాయన్నమాట. ఈ పనులు పెండింగ్లు అన్నిటికీ మరి ఎప్పుడు ముహూర్తం వచ్చిందేమో నాకైతే తెలీదు. ఇంటి పరిస్థితి అయితే ప్రజెంట్ ఇలా ఉంది, ఎక్కడి వరకు వచ్చింది ఏంటి అని అంటున్నారు కాబట్టి ఈ టైల్స్ ఏటికి మక్కులు పెట్టలేవు, అన్నిటికీ మక్కులు పెట్టాల్సిందే, ప్రతి దానికి మక్కులు పెట్టాల్సిందే. అది ఇంటి పని. ఇక్కడ కూడా టైల్స్ చెప్పాం కదా, ఇక్కడ నుంచి పైప్ కనెక్షన్ ఒకటి అటు వెళ్ళిద్ది.
చెప్పాను స్టార్టింగ్ లాస్ట్ ఇయర్
ఇంకోండి అక్కడ అక్కడ షింక్ లాగా వచ్చింది. అక్కడేం పొయ్యి, మన పూరింట్లోకి పొయ్యి ఎలాంటి కాన్సెప్ట్ అయితే ఉందో అలా వచ్చిద్ది. చాలా కలలు కన్నామండి ఇది. ఇది కొంతమంది ఉండడానికి ఇల్లు అయితే కొంతమందికి అదొక రకమైన డ్రీమ్ అనమాట, ఒక కళ, సొంత ఇంటి కళ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ మాకు ఇది బతు బతుకు తెరువు, అంటే ఒక జీవన ఆధారం కంటే ఒక బతుకు తెరువు అనమాట. దీంట్లో మనం ఒక మంచి మంచి వీడియోస్ షూట్ చేయాలి, ఇలా షూట్ చేయాలి, పల్లెటూరు థీమ్ని ఇలా చూపించాలి, సిటీలో ఉంటూ ఒక విలేజ్ లైఫ్ని ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, మనకున్న దాంట్లో మనం హ్యాపీనెస్ అనేది ఎలాగా చూపించుకోవచ్చు ఏంటి అనే థీమ్ మీద నేను చాలా ఇష్టపడ్డాను అనమాట. గుమ్మాలు ఏటికి అయితే మొక్కులు అవేం అవ్వలేదు, వాటికి కూడా ఫినిషింగ్ వర్క్లు అయితే ఉన్నాయి, ఇప్పుడు గుర్తొచ్చింది అందుకే చెప్తున్నా. సో అలాగే ఎంతో ఆశపడ్డాం, ఎంతో కలలు కన్నాం అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయాలి, ఇందులో జనాలకు మంచిగా చూపించాలి, వాళ్ళు మనకి కేటాయించే ఆ పది నిమిషాలు పావు గంట కూడా వావ్ సూపర్గా ఉంది అనే ఫీల్ అనేది క్రియేట్ చేయాలి మనం. చాలామంది సిటీలో ఇరుకిరుకు ఇళ్లలో ఉండి ఇబ్బంది పడతా ఉంటారు కదా, ఇలాంటి పీస్ఫుల్ వాతావరణం మనం చూపించాలి అని చెప్పేసి నేను చాలా ఫీల్ అయ్యాను. ఎందుకు అంటే ఈ వీడియో కానీ సినిమా కానీ షార్ట్ ఫిల్మ్స్ ఏమైనా సరే ఒక మ్యాజిక్ లాంటిది అనమాట. చూస్తున్న పది నిమిషాలు వేరే లోకంలోకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. అంటే అక్కడ మనమే ఉన్నట్టు ఫీల్ అవుతాం, ఆ ప్రాబ్లం మనమే అన్నది ఫీల్ అవుతూ ఉంటాం. అలాగా ఆ పూరింట్లో చేసేటప్పుడు వీడియోస్ మేము షూట్ చేసేటప్పుడు కూడా అసలు ఆ లైఫ్ ఎంత బాగుండేదంటే అసలు ఎంత చక్కగా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండేది. అరే లైఫ్ స్టైల్ ఇలా ఉంటే ఆ హంగులు పొంగులు ఆడంబరాలు లేకుండా చాలా బాగుంటుంది అనే ఫీలింగ్ అయితే వచ్చింది. అలాగే ఇందులో కూడా ఇది ఇలా కట్టుకోవడానికి కారణం ఏంటి అంటే అది గాలి వానకి అలా అయిపోయి ప్రతిసారి వాన లోపలికి వచ్చేసి, ఫ్లోర్ కదా మన సొంతది కాదు కదా, ఫ్లోర్ నుంచి వచ్చే వాటర్ లోపలికి వచ్చేయటం వల్ల మేము అందులో చాలా ఇబ్బందులు పడ్డాం. కాబట్టి అదే ఇబ్బంది ఇక్కడ ఉండకూడదు, స్టాండర్డ్గా ఉండిపోవాలని చెప్పేసి ఇంత చక్కగా చేసుకున్నాం అనమాట. సో నా కళ నెరవేరాలని దయచేసి అందరూ ప్రేయర్ చేయండి. ఇలాంటి వీడియోస్ తీసే అవకాశం దేవుడు నాకు కల్పించాలన్నమాట. ఇది ఎక్కడ ఆగకూడదు, దేనివల్ల బ్రేక్ అవ్వకూడదు. సో అది ఎంతో బాధ ఉంది కానీ పైకి వ్యక్తపరచలేకపోతున్నాను అనమాట, అది సందర్భం కాదు అని చెప్పేసి. సరే మరి ఇప్పటివరకైతే మన ఇల్లు మన ఇల్లు రేపన్న రోజు ఇందులో ఉండి మేమెంత చూసి ఫీల్ అవుతామో మీరు చూసి అంతే ఫీల్ అవుతారు కాబట్టి ఇది మన ఇల్లు కాబట్టి సో మన ఇల్లు త్వరగా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి అందరూ ఆ దేవుడికి అయితే ప్రేయర్ చేయండి. ఓకేనా? Bye friends.
Bye. Thank you so much for watching.